ఆర్గనైజర్స్ ఈరోజు నన్ను సన్మానించుకొచ్చారు. చాలా సంతోషం. గతంలో కూడా నా- నేను ఎస్ఐగా పనిచేసినప్పుడు కూడా వీళ్ళు నాకు పరిచయమే. ప్రజాసేవలో ఎంతోమంది స్వార్థంతో కొంతమంది చేస్తుంటారు, కానీ నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలని ఎటువంటి ఆ- ఆ లాభాపేక్ష లేకుండా ఎటు ఏమీ కాని అనాథలకి ఎంతోమందికి సేవ చేసినది నేను చాలా గతంలో గ్రహించాను. ఒక రోడ్డు మీద ఎవరు దిక్కులేని ఒక మ్, అంటే మానసిక అస్వస్థతతో ఉన్న లేడీని అన్నోన్ పర్సన్స్ ఆమెను గర్భవతిని చేస్తే, నేను గతంలో పనిచేసిన బంగారుపాలెంలో ఎస్ఐగా రోడ్డు మీదే డెలివరీ అవుతుందని చెప్తే నేనే దగ్గరుండి హాస్పిటల్కి పంపించాను. ఆ పంపించే దాంట్లో ఎంటైర్ ఈ అనాథ ఆశ్రమం, అమ్మఒడి ఆశ్రమం వల్లే దగ్గరుండి వాళ్ళకి కావాల్సిన అన్ని వెల్ఫేర్ చేసి డెలివరీ చేసి, ఆ డెలివరీ అయిన తర్వాత బేబీకి కూడా వీళ్ళే అన్ని చూశారు. అప్పుడు నాకు అనిపించి నా సంస్థలో నేను ఆ అమ్మాయికి కొద్దిగా బట్టలు, కొంత అమౌంట్ నేను డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. బట్ నేను ఇవ్వడం చాలా చిన్నది, బట్ వాళ్ళకి వీళ్ళు చేసే సేవ చాలా గొప్పది. అలా ఎంతోమందికి సర్వీస్ చేసే ఈ లయన్స్ క్లబ్ వాళ్ళు కానీ, అమ్మఒడి అనాథాశ్రమం కానీ నిజంగా హ్యాట్సాఫ్. ఇలాంటి వాళ్ళు ఉన్నారంటేనే ఇంకా కొంత మంచి చెడు అన్నది ఉన్నదని మనం అనుకోవాలి. సో ఇలా ఇలాంటి వాళ్ళకి మనం అందరం కూడా సహకరించి మనం ఈ సర్వీస్ని స- ప్రజలకు సేవ చేయడానికి వాళ్ళు ముందుకు పోవడానికి మనం సహకరించాలని కోరుకుంటున్నాం. Thank you.